ఇరిగేషన్ ఫెసిలిటీ ఉంది. So any type of irrigation అంటే బోర్వెల్ ఇరిగేషన్ కానివ్వండి, కెనాల్ ఇరిగేషన్ కానివ్వండి, or any other type of irrigation facility వీళ్ళకి ఎంతమందికి ఉంది అనేసి, సో పంచాయత్ సెక్రటరీస్ అక్కడ కన్సర్న్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కానీ ఎవరైతే అక్కడ కన్సర్న్ ఉన్నారో వాళ్ళు ఒక టీమ్ లాగా ఒకసారి ఒక సర్వే చేయాలి. మనకి ఒక గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్ వస్తారు. సో ఆర్ఎఫ్ఆర్ పటేదార్స్. సో ఈ ఆర్ఎఫ్ఆర్ పటేదార్స్ లా వీళ్ళ నుంచి మనము ఈ 2.5 acres above ఉన్న వాళ్ళది, సో వీళ్ళది మనము టోటల్ నంబర్ వచ్చినాక దాని వల్ల మనము డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మినిస్టర్ అప్రూవల్ తోని దాంట్లో నుంచి మనం సెలెక్ట్ చేసి సెలెక్టెడ్ ఫార్మర్స్ కి మనం ఫేజ్ వైజ్ గా ఈ స్కీమ్ అనేది ఇంప్లిమెంట్ చేస్తాం.
అవి మాత్రమే ఉండాలి, ఎస్టీస్ అయి ఉండాలి. ట్రైబల్స్ అంటే నియర్ బై ఉన్న వాళ్ళు కూడా ఆర్ఓఎఫ్ఆర్ లాగా ఉన్నాయి సార్. బట్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఆర్ఓఎఫ్ఆర్ పట్టా ఓనర్స్ అయి మాత్రమే ఉండాలి. ఒకవేళ అది లేకున్నా కూడా దీంట్లో కన్సిడర్ చేయమని చెప్పేసి ఒకటి ఉంది. And subject to condition base లోపల నుంచి 29-30 వరకు 5 ఇయర్స్ ప్రోగ్రామ్ ఉంది. ఇయర్ వైజ్ బెనిఫిషరీ సెలెక్షన్ అనేటువంటిది జరుగుతుంది సార్. మనకు ఈ ఇయర్లో ఇచ్చినటువంటి ఫస్ట్ ఇయర్ 85 మెంబర్స్ని సెలెక్ట్ చేయమని యాజ్ పర్ గైడ్లైన్స్ ఉన్నాయి సార్. సార్, దాని తర్వాత మొత్తం.